షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
నాన్న నాన్నను చూస్తే నాకు భయమేస్తోంది. అమ్మను నాన్నే చంపేశాడు. అమ్మ పైన ఏదో పోసేశాడు. ఆ తర్వాత అమ్మ చెంపపై కొట్టి నిప్పు పెట్టేశాడు. ఇప్పుడు మా నాన్నను చూడాలంటేనే నాకు భయమేస్తోంది అంటూ ఆ చిన్నోడు చెప్తున్న మాటలు తీవ్రంగా కలిచివేస్తున్నాయి. ఉత్తరప్రదేశ్లోని గ్రేటర్ నోయిడాలో ఈ భయంకరమైన ఘటన జరిగింది. అదనపు కట్నం కోసం భార్యను వేధిస్తూ వస్తున్నాడు విపిన్ భట్టి అనే వ్యక్తి. భార్య పేరు నిక్కీ. అయితే తరచుగా వీళ్ళ మధ్య గొడవలు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఈ చిన్నవాడు చెప్తున్న మాటలు ప్రకారం ఆ తల్లిని, అంటే తన తల్లిని తన తండ్రి చంపేశాడు అంటూ ఆ అబ్బాయి అందరి ముందు చెప్తున్నాడు. పోలీసుల ముందు కూడా అదే చెప్పాడు. దీంతో పోలీసులు అతన్ని అదుపులోనికి తీసుకున్నారు. అయినా కూడా ఎలాంటి పశ్చాత్తాపం అతనిలో కనిపించలేదు. నా భార్యను నేనే చంపేశాను, నా చేతులారా నేనే పోగొట్టుకున్నాను నా భార్యను అనే ఎలాంటి తను ఒక నేరం చేశాను, ఒక తప్పు చేశాను అనేటటువంటి రియలైజేషన్ కూడా అతనిలో కనిపించలేదు అంటూ కూడా చెప్తున్నారు. అయితే ఈ కుర్రవాడు చెప్తున్నట్టుగా ఆ ఎవరైతే ఇప్పుడు ఈ నేరస్తుడు ఉన్నాడో, ఈ కసాయి భర్త, ఆమె అతడి తోబుట్టు అయినటువంటి తన చెల్లి ముందు, తన కొడుకు ముందే ఈ దురాగతానికి పాల్పడ్డాడు. ఆమె పైన ఏదో ఫ్యూయల్ పోసి, పెట్రోల్ లాంటి ఒక ద్రావకాన్ని పోసేసి చెంపపై కొడితే ఆమె అలా పడిపోయింది. తర్వాత నిప్పు పెట్టి ఆమెను అత్యంత దారుణాతి దారుణంగా హతమార్చినటువంటి కసాయి వాడు ఈ భర్త అని చెప్పుకోవచ్చు. ఇది యూపీలో జరిగినప్పటికీ కూడా ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిచివేస్తోంది. సోషల్ మీడియాలో ఈ ఈ అబ్బాయి ఈ చిన్నోడు చెప్తున్నటువంటి మాటలకు సంబంధించి కానీ, ఆ భార్యాభర్తలు ఎంత అందంగా కనపడుతున్నారంటే ఫొటోస్లో, సో వాళ్ళ జీవితం కూడా అంతే అందంగా సాగిపోవాల్సిన పరిస్థితి. కానీ అదనపు కట్నం కోసం వరకట్నపు వేధింపులు తట్టుకోలేక ఒకవైపు భర్త చేతిలో బాధలు భరిస్తూనే ఉంది, ఎన్నో గాయాలైనటువంటి పరిస్థితి. కానీ అదే భర్త చేతిలో తను అత్యంత దారుణంగా హత్య గావించబడతాను అని కూడా ఆమె ఊహించుకోలేదు. ప్రతి అమ్మాయికి వివాహ జీవితం అనేది చాలా ఒక పెద్ద డ్రీమ్. సో అమ్మ వాళ్ళ ఇంట్లో ఆర్థిక స్తోమత ఎలా ఉన్నా కూడా ఉన్నంతలో ది బెటర్గానే తల్లిదండ్రులు అన్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటారు పిల్లలకి. మరీ ముఖ్యంగా ఆడపిల్ల సో పెళ్లి తర్వాత ఎక్స్పెక్టేషన్స్ కూడా అలానే ఉంటాయి. అమ్మా నాన్న నన్ను ఎంత బాగా చూసుకున్నారో కాబోయే భర్త తన మెడలో మూడు ముళ్ళు వేసి తన జీవితంలోనికి రాబోతున్నటువంటి ఆ భాగస్వామి కూడా అంతే బాగా చూసుకోవాలి. ఒక్కొక్క రకంగా చెప్పాలంటే ప్రతి అమ్మాయి కొన్ని మల్టీ పాత్రలు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటుంది. అమ్మలా చూసుకోవాలి, నాన్నలాగా చూసుకోవాలి, నాన్నలా బాధ్యతగా చూసుకోవాలి, ఫ్రెండ్ లాగా నన్ను ట్రీట్ చేయాలి, అన్నీ షేర్ చేసుకోవాలి. ఇలా ఒక వ్యక్తిలోనే తన లైఫ్లోకి వచ్చి ఒకే ఒక వ్యక్తిలో రకరకాల ఎక్స్పెక్టేషన్స్తో ఉంటుంది. అలాంటిది అంటే కొన్ని చోట్ల నెగిటివ్గా కూడా జరుగుతున్నాయి, కొన్ని చోట్ల అబ్బాయిల పట్ల అమ్మాయిలు వ్యవహరిస్తున్న తీరు కూడా చాలా ఘోరంగా ఉంది. బట్ ఇక్కడ ఈ ఇన్సిడెంట్లో చూస్తే కనుక ఒక చిన్న బాబు, అలానే ఎవరైతే ఈ నేరానికి పాల్పడినటువంటి వాళ్ళ చెల్లి కూడా ఇద్దరు కళ్ళ ముందే, వాళ్ళిద్దరి కంటి ముందే ఆ భార్యని అత్యంత దారుణంగా హతమార్చినటువంటి ఈ వ్యక్తిని ఎలా శిక్షించాలో కూడా అర్థం కావటం లేదు. ఒక రకంగా చెప్పాలంటే కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ చూస్తే అటు అమ్మాయిలకి ఇటు అబ్బాయిలకి అసలు పెళ్లి చేసుకోవాలంటేనే భయమేస్తోంది అంటూ సోషల్ మీడియాలో కూడా మీమ్స్ తెగ వైరల్ చేస్తూ ఉన్నారు. కొంచెం గ్యాప్ ఇవ్వండి అమ్మా అంటూ అమ్మాయిలకి సంబంధించిన సెటైర్లు చూస్తున్నాం. అలాగే కొన్ని చోట్ల అమ్మాయిల్ని దారుణంగా బలి తీసుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా చూస్తున్నాం. ఎక్కడైనా ఒకవేళ భార్య భర్తల మధ్య విభేదాలు ఉంటే గనుక ఆ కొంతవరకు కూడా ఆ భర్త చేతిలో ఆమె గాయపడే పరిస్థితులు ఉంటాయి. కానీ ఎదిరించి తిరిగి ఎదిరించే పరిస్థితులు కొంతమందికి ఉండదు. ఎందుకంటే ఒక రకంగా కుటుంబ బాధ్యతలు కావచ్చు, కుటుంబ పెరిగినటువంటి వాతావరణం కావచ్చు. సో మనమే కొంచెం తగ్గితే గనక హ్యాపీగా ఫ్యామిలీ వెళ్ళిపోతుంది అనుకున్న క్రమంలో కూడా కొంతమంది చాలా దుర్మార్గంగా వ్యవహరించే తీరు చూ చూస్తూనే ఉంటాం. సో ఇక్కడ కూడా ఎంతో అందంగా ఉంది, అతను అందంగా ఉన్నాడు, ఆమె కూడా అందంగా ఉంది, ఒక బాబు కూడా ఉన్నాడు. హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకోవాల్సింది పోయి ఇచ్చినటువంటి కట్న కానుకలు ఇంకా చాలేదనే కక్కుర్తితో అదనంగా కట్నం తేవాలి అని చెప్పి చాలా ప్రెజర్ ఇవ్వడంతో ఆ అమ్మాయి పైన తరచుగా ఇద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఇంక ఈమె నుంచి ఎలాంటి మనీ ఎక్స్పెక్టేషన్స్ కూడా ఇంకా అవ్వదు, ఇంకా నాకు అదనంగా డబ్బు రాదు అనే ఒకే ఒక కారణంతో ఆమెని హింసించడమే కాకుండా ఆమెను పూర్తిగా చంపేయాలి అనుకున్నాడు. అందుకే ఆమె పైన ఒక ఫ్యూయల్ లాంటిది పోసేసి కొట్టి ఆ తర్వాత నిప్పు పెట్టేసినటువంటి ఘటన చాలా దారుణాతి దారుణం. బట్ ఇది కూడా పోలీసుల ఇన్వెస్టిగేషన్లో కాదు కదా, ఆ పిల్లాడే, చిన్న పిల్లాడే ఆ వాళ్ళ నాన్న గురించి చెబుతూ వణికిపోతున్నాడు అంటే ఎంత దారుణానికి తెగబడుతున్నారో కూడా మనకు అర్థమవుతూ ఉంటుంది. సొసైటీలో జరుగుతున్న ఇలాంటి ఇన్సిడెంట్స్ని చూస్తే మాత్రం ఒక రకంగా ఒక ప్యానిక్లోనికి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. మంచి వాళ్ళని కూడా అనేక రకాలుగా అనుమానించాల్సినటువంటి పరిస్థితులు వస్తున్నాయి. ఎందుకంటే అంత సినిమాటిక్గా ప్లాన్ చేస్తున్నటువంటి నేర ప్రవృత్తులు చూస్తూ ఉన్నాం. కొన్ని చోట్ల అమ్మాయిలు తెగబడుతున్నారు. సో ప్రియుడి కోసం భర్తల్ని హతమారుస్తున్నారు, దానికోసం ఎన్ని రకాలుగా ప్లాన్లు వేస్తున్నారు. అలానే సుపారీ ఇచ్చి మరీ హత్యలు చేయిస్తున్నారు. సో ఇలాంటివి చాలా చూస్తున్నాం. కొన్ని చోట్ల మరీ దారుణం, పిల్లలు కూడా వదిలించుకోవడానికి వాళ్ళకి విషం పెట్టి చంపేస్తున్నారు, లేకపోతే బస్ స్టాండ్లోకి తీసుకెళ్లి వదిలేసి ప్రియుడితో వెళ్ళిపోతున్నారు. ఇంకా ఎన్ని ఘోరాలు చూడాల్సి వస్తుందో మాత్రం మనం ఎవరూ ఊహించలేం. కానీ ఇప్పుడు యూపీలో గ్రేటర్ నోయిడాలో జరిగిన ఈ ఘటన మాత్రం తీవ్రంగా ప్రతి ఒక్కరిని కలిసివేస్తుంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.